పోసే అన్న, పోసే 25 పోసే.
పోసే
20 పెట్టు.
కట్ చేసి.
20.
ఒకరికి ఇచ్చేటప్పుడు తీయండి, ఒకరికి ఇచ్చేటప్పుడు గోదాలు పోసేటప్పుడు తీయండి.
మా కుర్చీ చేపెట్టు. 20 పెట్టా. స్లిప్ లాగాలన్న, స్లిప్ రా.
పల్లా
అన్నా నిదానంగా పోయి 20. బస్తా పట్టమ్మా, బస్తా పట్టు, బాగా ఓపెన్ చేసి పెట్టు.
బస్తా పట్టుకోమ్మా.
నిదానంగా పోయన్నా,
కరెక్ట్గా వచ్చిందిలే పెద్దానికి. చూడమ్మా పెద్ద, చూడు అమ్మ పాప నువ్వు లేమ్మా.
నిదానంగా నిదానంగా పోయి.
ఓకే ఇప్పుడు ఓకే.
10 పెట్టు. పైన పెట్టు. 10. అదమ్మా మా వెనక్కు ఒక నిమిషం వెనక్కు. అమ్మా నువ్వు అటు వెళ్ళమ్మా, లాస్ట్లో ఉండు. బస్తా పట్టుకో, ఆ ఊరికి అటు పట్టు బస్తా ఓపెన్ చేసి పెట్టుకోదా. కాటా కదలు బాక, కాటా చూడు కరెక్ట్గా.
రైస్ పోయా.
నిదానంగా పోయి, నిదానంగా నిదానంగా. 15 పెట్టు.
पहले से चावल 2 बरस से ठीक ठाक हो रही।
गाँव में नहीं ले पर पूछे महीने खा ले तो खाते नहीं हमें हमारा घर को जाता ही
कौन है तो पूछे तो नहीं पूछे किसे किसे ప్రెసిడెంట్ క్యా బోలా మాను, ప్రెసిడెంట్ గానికి బైక్ వాంగ్ అయితే క్యా బోలా మాను, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే మీరు ఓట్లేసి గెలిపించుకున్నారు కదా, వాళ్ళ ఇంటికి పోండి అని చెప్పాడు మన ప్రెసిడెంట్, ఉప సర్పంచ్.
అదే సమాధానం చెప్పేది ఆయన.
అది మన ప్రెసిడెంట్. ఇప్పుడు ఉన్న వాళ్ళు ఆ విజయవాడకి వెళ్ళి చేయించుకొని వచ్చారు బాయ్. అది కాదు చెప్పాల్సింది మనం.
ఇక్కడ నుంచి 5వ తేదీ లోపల వచ్చేస్తుంది.
ఉండే వాళ్ళకి తెలియదు కాదు, అదే అదే అడగండి, అది అదే
ఎందుకు తెలియదని? ఎందుకు తెలియదు వాళ్ళకి?
అడగండి, అడగాలి మీరు.
చెప్పండి, అదే అడగాలి మీరు.
ఎవరు ఎవరిని అడగాల?
ఇప్పుడు బియ్యం రాలేదని మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, మీరు అడగాల.
ఎవరిని అడగాల?
ఇబ్బంది పడిన వాళ్ళు అడగాల.
మీరు అడగాలి.
అడగాల్సింది ఎవరికి?
అందరికి ఉంది కదా హక్కు అడిగేదానికా.
ఇప్పుడు మీ పోయి అడిగారు కదా,
ఎవరికి అడగాల? గ్రామ పంచాయతీకి మేము అడుగుతాం.
అడిగితే ఏం చెప్పాడా?
ఆయన ఏం చెప్పాడు? అడిగి పోయి వచ్చి చెప్తాను అన్నాడు.
చెప్పాడా?
చెప్పలేదు.
అది అది
మీరుంటే గ్రామంలో మిమ్మల్ని అడుగుతాం.
ఏదేమైనా
బియ్యం లేవు అతను కాదు.
లేదు
అది మొన్న అన్నాడు పాపం, 10 కట్టలు ఉన్నాయమ్మా,
చెప్పేసి సమస్య మీదనే ఎమ్మెల్యే గారి దృష్టికి పోతే ఆమె లేవు అని చెప్పేసి మీకోసం చూస్తా అమ్ముకుంటారో పారేసుకుంటారో వాడికి ఎందుకు ఇచ్చేవాడికే?
నాదేం తప్పు లేదని ఆయనేం అనలేదులే.
వాళ్ళు ఎవరో చెప్పలేదు.
సమస్య వచ్చిన వాళ్ళ దృష్టికి వచ్చింది. వచ్చిన వెంటనే ఏం చేశారు?
మీరు వచ్చారు.
వచ్చిన వెంటనే 3 నెలల నుంచి అధికారులు వచ్చేసి దీన్ని ఎట్ట పరిష్కరించాలి. ఇప్పుడు మళ్ళీ వచ్చిన అప్పుడు జరిగినటువంటి లోపం 1 కేజీ 2 కేజీలు కాదు, అది 13,150 కేజీలు కదా. 13,150 కేజీలు మళ్ళీ రెక్టిఫై చేయాలి కదా. ఇది ఇక్కడ గ్రామంలోనో మండలంలోనో జిల్లాలోనో జరిగేది కాదు.
విజయవాడలో కమిషనరేట్లో చేయాలి దాన్ని. ఇక్కడి నుంచి మళ్ళీ ఎంఆర్ఓ కాడి నుంచి ఫైల్ నడిపి మళ్ళీ అధికారుల దగ్గర జేసీ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇంత చేసిన తర్వాత కమిషనరేట్కి వెళ్ళి కమిషనరేట్లో ఓకే అయిన తర్వాత యాక్చువల్గా అయితే ఈ నెల కూడా రావు. నిన్న అది పనిగా పొద్దున్నే సాయంత్రం కూర్చొని ప్రతి దగ్గర నుంచి రైస్ని మళ్ళీ అడిషనల్గా అలర్ట్ చేయించి రేపు నెల నుంచి మీకు ఎక్కడ కూడా ఆగకుండా ఇక రెగ్యులర్గా వస్తుంది.
3 నెలల నుంచి మాకు లేదని మీకు తెలుసు. చెప్పేదేనండి, మీరు దొండ రాసేస్తే 3 నెలల దాకా రావు మా డబ్బులు, ఈ విధంగా అయిందని మాకు కానీ చెప్తే మేము ఎందుకు అడుగుతాం మిమ్మల్ని?
ఇంటింటికి వచ్చి చెప్పలేం కాదు భాయ్. మీ మీ దండోరా అవసరం లేదా?
ఇంటింటికి భలే దొండరా వేయించావా?
మీ ఇంట్లో మీ కొడుకు చెప్పాము మేము.
నాకు
అందరు కలిసి మేము అందరమే సంతోషంగా తీసుకుంటున్నాం బియ్యము, రేషన్ బియ్యం. నా పేరు ఖుర్షీద్, సయ్యద్ ఖుర్షీద్.
ఎమ్మెల్యే ప్రశాంతమ్మకు ధన్యవాదాలు.
ప్రశాంతమ్మ గారు, నా ప్రశాంతమ్మకి ధన్యవాదాలు. మీరు చెప్పిన ప్రకారం ఏ సమస్య వచ్చినా నాకు వినిపిస్తే నేను చేస్తానన్నారు. మీరు మా వాకిట్లో ఎప్పుడు అండగా ఉంటాను, నేను చేయకుంటే మీరేమంటే మా ఇంటికి రండి, ఎప్పుడు తలుపులు తీసుంటారన్నారు మీరు.
ఎప్పుడు అండగా ఉంటాం,
అప్పుడు కూడా ఇప్పుడు కూడా చేశారు కాబట్టి నేను మీతోటే ఉంటాం మేము.
ఎప్పుడు మీతోటే ఉంటాం.
నమస్తే అమ్మా.
జై ప్రశాంతమ్మ రెడ్డికి, జై విపిఆర్ గారికి.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఏరియాలో గత 4 సంవత్సరాల క్రితం 4 సంవత్సరాల క్రితం దామరమడుగు ఏరియాలో సంభవించినటువంటి ఆకస్మిక వరదల కారణంగా ఇక్కడ గుంటకట్ట కానీ, ఆర్ఆర్ నగర్ కానీ ఏరియాలో, దామరమడుగు ఏరియాలో, పల్లిపాలెం ఏరియాలో సంభవించిన వరదల కారణంగా మనకి ఈ రేషన్ బియ్యం పూర్తిగా తడిచిపోయి 13,500 కేజీల రైసు, 500 కేజీల చక్కెర, ఒక ఇంచుమించు 300 కేజీల కందిపప్పు అన్నీ కూడా డ్యామేజ్ కావడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలకులు కానీ, ఇక్కడ పంచాయతీకి సంబంధించినటువంటి పాలకులు కానీ పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. మేము తెలుగుదేశం పార్టీ తరపున ఈ గ్రామంలో ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజల దగ్గర తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఈ సమస్యను ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఎందుకంటే పేదలకి రేషన్ బియ్యం, రేషన్ సరుకులు రావట్లేదు, అని చెప్పినప్పుడు దీనికి మూలం ఏంది కనుక్కొని అధికారులతో మాట్లాడి పరిష్కారం చెయ్యాలా అని చెప్పి అధికారులను ఆదేశించారు. మాకు కూడా అందరికీ చెప్పి దాన్ని పరిష్కరించేందుకోసం కృషి చేయమని చెప్పారు. దానికి అనుగుణంగా గత నవంబర్ నుంచి, ఎందుకంటే ఇది 4 ఏళ్ల పాపం కదా, దీన్ని పూర్తిగా కడగడానికి అందరికీ ఇక ఆగకుండా రేషన్ సరుకులు అందజేసే విధంగా మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల నుంచి ఈ విషయంలో జేసీ గారు, కలెక్టర్ గారు చాలా కృషి చేశారు. వారికి మా గ్రామం తరపున అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. కమిషనరేట్ల స్థాయిలో పూర్తిగా దీనికి పరిష్కారం జరిగింది. రేపు నెల నుంచి ఎవరికి కూడా ఒక్క కార్డుదారుడికి కూడా బియ్యం ఆగవు, కంటిన్యూగా అందరికీ సరఫరా అవుతాయి. అయితే ఈ పాపం వీళ్ళ హయాంలో జరిగిందని వీళ్ళు చెప్పే మాయ మాటలు నమ్ముతారని చెప్పి గత వారం రోజుల నుంచి హడావిడి ప్రారంభించారు. అసలు నిజంగా చెప్పాలంటే అందరూ ఇక్కడ ఈ ప్రాంతంలో గ్రామస్తులు అందరూ నవ్వుకుంటున్నారు. ఇది మీరు చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా జరిగితే అది ఎవరు అందరూ మర్చిపోయినారనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ఓట్లు వేశారు కదా, ఎమ్మెల్యే గారు రేషన్ బియ్యం ఆపేశారు, ఆమెను పోయి అడగండి అని చెప్పి ఈ మధ్యకాలంలో కొత్తగా సుద్దులు చెప్తున్నారు ఇప్పుడు ఉండేటటువంటి వాళ్ళు. అసలు దెయ్యాలు వేదాలు వర్ణించినటువంటి వీళ్ళ మాటలు ఏంటంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు గతంలాగా మీరు చెప్పేటటువంటి మాయ మాటలకి నమ్మి మోసపోయేటటువంటి లేరు. ఈసారి సాధారణ ఎన్నికల్లో యువకులు నిరంతరం సేవామూర్తులైనటువంటి వేమిరెడ్డి దంపతులు ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటుకి, కోవూరు నియోజకవర్గం శాసనసభకి పోటీ చేసేటప్పుడు ఈ గ్రామం నుంచి 100 మంది యువకులు ఈ గ్రామంలో జరిగేటటువంటి అన్యాయానికి కానీ ఇక్కడ సమస్యలు తిష్టవేసి పరిష్కారం లేక విసిగి వేసారిపోయి అందరూ వారికి మద్దతునివ్వడమే కాకుండా అఖండ మెజారిటీని ఈ గ్రామంలో సాధించి వాళ్ళకి పట్టాభిషేకం చేశారు. దాని ఫలితంగా పల్లిపాలెంలో నీటి సమస్య వస్తే అందరూ మహిళలు పోయి పంచాయతీ పాలకులను అడిగితే మా దగ్గర నిధులు లేవు, మీ నీళ్లు కావాలంటే తాగండి, దొరికితే తాగండి, లేకపోతే చావండి అని చెప్పినారు.
ఇమ్మీడియట్గా ఇక్కడ ఉండేటటువంటి స్థానిక యువకులు, నాయకత్వం మన కేవలం నైతిక విలువలు కలిగి విలువే వాళ్ళ ఆస్తిగా భావించేటటువంటి ఆ కరోనా టైం నుంచి కూడా అందరికీ సేవలు చేసేటటువంటి కుటుంబం బెజవాడ జగదీష్ అయితేమి, వాళ్ళ టీం అయితేమి, మన రియాజ్ లాంటి చదువుకున్నటువంటి ఉన్నత విద్యావంతులైనటువంటి యువకులు కానీ వీళ్ళందరూ కూడా ఈ మార్పుకు శ్రీకారం చుట్టాలి, ఈ మార్పు మాతోనే మొదలు కావాలి. ఇటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు టైంలోనే ఈ గ్రామం అభివృద్ధి చెందాలి, ఏ సమస్య అయినా వీళ్ళతో మాత్రమే పరిష్కారం అవుద్దని చెప్పి మేడం గారిని అడిగిన వెంటనే మరుక్షణమే 50,000 రూపాయల సొంత నిధులను సమకూర్చి ఆ నీటి వసతిని అప్పటికప్పుడు సబ్మెర్సిబుల్ పాయింట్ వేయడం, వాళ్ళందరికీ మహిళలకి ఎంత ఆనందపడ్డారు. దాహార్తిని తీర్చినటువంటి ఘనత వారికి దక్కుతుంది. ఉంటే ఉండండి, చస్తే చావండి అని చెప్పినటువంటి ఇటువంటి వాళ్ళకి దక్కుతుందా? ఈరోజు డబ్బులు ఇస్తే మోటార్ ఇస్తామని చెప్పినటువంటి వీళ్ళు ఈరోజు గ్రామంలో ఎక్కడ చూసినా పారిశుద్ధ్య సమస్య ఉంది.
మోటార్ ఇస్తాం.
ఎక్కడ చూసినా సరే మీరు ఒకసారి గ్రామంలో చూసినట్లయితే గతంలో ఇళ్ళు ఆన్లైన్లో ఉండే వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేవు, ఇల్లు కట్టిన వాళ్ళకి బేస్మెంట్లు అయిన వాళ్ళకి లేవు. ఎవరు ఎక్కడ ఏ ఇంటిని పొందారో, ఎవరు పేదోళ్ళు, పేదలకి ఇళ్ళు స్థలాలు వచ్చినా చెప్పేటటువంటి సమాధానం లేదు. ఇక్కడ తిరిగేటటువంటి ప్రతి ఒక్క దగ్గర మా ఎమ్మెల్యే గారికి వీటి గురించి నిరంతరం ప్రజలు అర్జీలు ఇచ్చి పరిష్కారం కోసం బతిమలాడుతున్నారు. ఒకటే మాట చెప్తున్నాం, ప్రతి సమస్యకి పరిష్కారం కనుగొనేదాకా ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపించి యువకులందరి చేత ఒక ఆదర్శమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్దేదాకా ప్రశాంతమ్మ గారు వెన్నంటి ఉంటారు. ఇది ఈ యువకులందరితో భరోసాగా చెప్పగలిగినటువంటి మాట. అయితే వీళ్ళ పరిపాలకులు ఎలా ఉంటారంటే, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఒక అంగడి తీసేదానికి సమస్యలన్నీ పక్కన పెట్టేసి 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రోడ్డు వేస్తున్నారు. అది రోడ్డా? రోడ్డు కూడా కాదు, ఒక చిన్న పాత్వే. దాన్ని 10 లక్షల రూపాయలని ఎన్ని డ్రైన్లు కట్టొచ్చు? రోడ్డు లేని చోట పాపం అల్లాడేటటువంటి వాళ్ళకి రోడ్డు మార్గం ఏర్పాటు చేయొచ్చు. ఇవన్నీ కూడా మీ పాపాలు బండినయి. అందరూ యువకులు, విద్యావంతులు, ఆలోచనా పరులు, చైతన్యమూర్తులు అందరూ తెలుగుదేశం పార్టీలో ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. ఒకటే ఒకటి చెప్తున్నా మీకు, ఇక మీదట మీ మాయ మాటలు చెల్లవు. దీనికి ఉదాహరణ ఈరోజు ఒక్క కేజీ కూడా తగ్గకుండా 280 బస్తాలు అవసరమైతే 280 బస్తాల్ని ఈరోజు సమకూర్చి ప్రతి కార్డుదారుడికి పంపిణీ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదేశించనే ఉదాహరణగా మీకు చెప్తున్నాం. Thank you.
Prashantamma నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం, ప్రశాంతమ్మ నాయకత్వం.
వెనకనే.
నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చినప్పుడు కూడా నేను ఇంత సంతోషపడలేదు. ఈరోజు నా ఏరియాకి సంబంధించి బియ్యం ప్రాబ్లం ఉన్నప్పుడు, రేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని నా నాయకత్వం సహాయంతో ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో నేను దాన్ని ఆ సమస్యని పూర్తి చేసుకోగలిగానని ఎంతో సంతోషంగా ఉంది. ఆ సంతోషం ఎలా ఉందంటే, ఈరోజు నా తోటి ముస్లిమ్స్ మహిళలు వాళ్ళు రేషన్ తీసుకోబోతుంటే గత 2 సంవత్సరాలుగా ఉన్న సమస్యని ఈ రోజు మనం తీరుస్తున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం TDP ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ సమస్యని మన ప్రశాంతమ్మ గారి దగ్గరికి తీసుకుపోయినప్పుడు మొన్న అంబేద్కర్ విగ్రహావిష్కరణ రోజు మాట ప్రకారం మార్చి నెలలో కానీ ఏప్రిల్ నెలలో కానీ ఈ సమస్యని త్వరగా తీరుస్తానని మన హామీ ఇచ్చింది. మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని నిరూపించడమైనది. ఈ నెల మార్చి నెల ఈసారి చూస్తే మనం మార్చి నెలలోనే అసలు సాధ్యం కాని ఎంతో ఎంతో చాకచక్యంగా దాన్ని అటకాయించేసి ఫైళ్ళకు కూడా అందని విషయంగా దాన్ని పరిగణించి అటువంటి చెత్తని పడేసి ఉంటే గత పాలకులు, ఇప్పుడున్న స్థానిక పంచాయతీ పాలకులు దాన్ని పట్టించుకోకుండా వదిలేసి, ఎందుకు అంటే వాళ్ళకి గత 30 సంవత్సరాల నుంచి ఒకటే అలవాటు చేసినారు మా పెద్దవాళ్ళకి. ఏదైనా చిన్న లైటు వెలగలేదు అంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ వాకిటి మీద ఒక గంటల ధర నిలబడితే అప్పుడు వాళ్ళు ఆ సమస్యని తీర్చేవారు. అప్పుడు వాళ్ళకి అదో ఆనందంగా ఉండేది. ఈ వ్యవస్థని నేను పుస్తకాల్లో చదువుతున్నప్పుడు రాచరిక వ్యవస్థ అనేది ఉండేది, జమీందారీ వ్యవస్థ ఉండేది. నా పాలకులకు నేను ఒకటే చెప్తున్నాను, రాచరిక వ్యవస్థ, ప్రజా వ్యవస్థ జమీందారీ వ్యవస్థ ఎప్పుడో పోయింది. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి అయినా తను స్వేచ్ఛగా మాట్లాడుకోగలుగుతాడు, తనకి ఏ హక్కులనైనా పొందగలుగుతాడు, ఏ సమస్యలనైనా రాజకీయ నాయకుల దగ్గరకు వెళ్ళి డైరెక్ట్ గా మన ప్రశాంతమ్మ, ఇందాక మన ఖుషిదమ్మ చెప్పినట్టు ప్రశాంతమ్మ గారు ఎన్నికల సమయంలో మనకు వాగ్దానం ఇచ్చారు, మీకు ఏదన్నా సమస్య ఉంటే డైరెక్ట్ గా మా ఇంటి దగ్గరకు రండి, మీరు నాయకుల ద్వారా రాకండి, మీకు మా తలుపులు ఎప్పుడు 24 గంటలు తెలిసే ఉంటాయి. అదే విధంగా నేను ముజఫరు మిగతా సభ్యుల్ని, గుంటకట్టలో ఉండే సభ్యుల్ని తీసుకొని మేడం గారిని వివరించడము, జగదీష్ అన్న గారికి వివరించాను, శేష సార్కి వివరించాను, మన గ్రామ అధ్యక్షుడు మహేష్ అన్న కూడా వివరిస్తే వాళ్ళు అసలు ఈ సమస్య ఏంటి, ఎక్కడ కూరుకుపోయింది అనే దానికి వివరిస్తూ ఉంటే నా కళ్ళు అసలు బయలుగమ్మాయి. ఎలా అంటే 2 సంవత్సరాల క్రితం వరదలు వచ్చి మునిగిపోయిన తర్వాత దానిని స్థానిక ఎంఆర్ఓ చేత స్థానికంగా దాన్ని రికార్డు పెట్టి దాన్ని కలెక్టర్ ఆఫీస్కి పంపించాలి అప్రూవల్ కోసం. కలెక్టర్ గారు కమిషనర్ ఆఫీస్కి పంపిస్తారు. ఇది చైన్ ప్రాసెస్. వాళ్ళకి అలా కాకుండా దాన్ని మూసేద్దాం, నేను చేయిస్తానులే అని దానివల్ల వాళ్ళకు వచ్చే ఉపయోగం ఏంటంటే మనం తరచూ వాళ్ళ దగ్గరికి వెళ్తూ వెళ్తూ ఉంటే ఫలానా చేశాడులే నాకు, ఫలానా చేశాడులే అని చెప్పి అదొక ఆనందం అన్నమాట, రాక్షస ఆనందం అంటాం దాన్ని. ప్రతిసారి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం, ఆడవాళ్ళు వెళ్తే ముస్లిం మహిళలు అసలు ఇంటి దాటి బయటికి రారు. అలాంటి వాళ్ళు ఇంటి దగ్గరికి వెళ్తే నువ్వు చెప్పే సమాధానం అదేనా, నువ్వు తిరిగేది అదేనా? నీ ఇంటి ఆడవాళ్ళు ఒకసారి అలా బయటకు వస్తే నీకు అర్థమవుతుంది నాయకుడా. ఇలాంటి రాజకీయాలు మేము చేసి చూసి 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 మేము 30 సంవత్సరాలు అలాగే చూసాం. ఇప్పుడు కూడా అలాగే ఉంటాం అనుకో మాత్రం ఖచ్చితంగా అనుకోకండి. ఎందుకంటే యువకులు, విద్యావంతులు అందరూ, పెద్దవాళ్ళను కూడా మేము సంజాయిస్తున్నాం. మీరు కళ్ళు తెరవండి, ఏదైనా సమస్య ఉంటే ఎలా పరిష్కరించుకోవచ్చో. ఈ గత 2 వారాలుగా రేషన్ గురించి నేను తిరిగేటప్పుడు, ముజఫర్ తిరిగేటప్పుడు, మన గోరాబాయి తిరిగేటప్పుడు మేము దాన్ని కనుక్కున్నాం. ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా స్పందించవచ్చు అనేది మేము తెలుసుకోగలం. అంతేగాని ప్రతి సమస్యని నువ్వే సృష్టించుకొని నువ్వే సమస్యిస్తావు, పరిష్కరిస్తావు అని చెప్తే మాత్రం అది జరగని విషయం. ఒకవేళ నీకు మంచి చేయాలి అనే ఉద్దేశం ఉంటే నీ అనుభవాన్ని మాలాంటి చదువుకున్న విద్యావంతులతో ఒకసారి పంచుకో. ఇలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా మీ ఏరియాని డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే 30 సంవత్సరాలైంది మా గుంటకట్టలో ఆ రోడ్లు, ఆ డ్రైనేజీలు అవన్నీ వేసి. ఇప్పుడు శేష సార్ చెప్పినట్టు 10 లక్షలు ఖర్చు పెట్టి నువ్వు రోడ్డు వేయిస్తున్నావు కదా, ఒక్కసారి ఆలోచించు. గుంటకట్ట ప్రాంతానికి అసలు చెత్తకుండీ లేదు. మసీదు ప్రాంతంలో నువ్వు చెత్తకుండీ పెట్టున్నావు, ఒకరి ఇల్లు ముందో చెత్తకుండీ పెట్టున్నావు. ఆ డబ్బుల్లో కనీసం 1 లక్ష రూపాయలు పెట్టి నువ్వు చెత్తకుండీలు పెట్టావా అంటే నీకు మైనార్టీల మీద ప్రేమ లేదా?
నీకు ఎప్పుడు అగ్రవర్ణాల కులాల మీద నువ్వు బ్రతకాలనుకుంటున్నావా? నీవు కాంట్రాక్టులు చేసుకుని బ్రతకాలనుకుంటావా? మాలాంటి పేదవాళ్ళు ఉన్నారు. ఒకసారి పరిపాలనలో చూడండి, మోటార్ ఇవ్వడానికే నువ్వు డబ్బులు ఇవ్వనప్పుడు అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు. ఏం 10 లక్షలు ఖర్చు పెట్టి అక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ఇదేవా? గిరిజనులు అంటే నీకు అంత చులకనా? ఇదే బియ్యం అగ్రకున్న కులాల వాళ్ళ దగ్గర ఆగుంటే నువ్వు ఇలాగే పడుకొని ఉండేవాడివా? మొద్దు నిద్ర చేస్తూ ఉండేవా? ఒక్కసారి ఆలోచించు. నాయకుడు ఒక చిన్న లాస్ట్ లో చెప్పేసి వదిలేస్తాను. నేను ఇంతగా 2 వారాల నుంచి నా సొంత పనిని వదిలేసి నేను తిరుగుతూ ఉంటే ఒకసారి ఒక నాయకుడు ఫోన్ చేసి అడగతాడంట, ఏమో ఆయన చదువుకోలేదా, ఆయన ఎందుకు తిరుగుతాడు, ఏదైనా సమస్య ఉంటే మా దగ్గర రాకూడదా అని చెప్పవచ్చు. అయా ఒకటే నేను చెప్పాలనుకుంటున్నాను, మాకు మా ప్రశాంతం ఉంది, మాకు డైరెక్ట్ యాక్సెస్ ఉంది. ఇంతకు ముందు ఎమ్మెల్యే అంటే ఎవరు, ఎంపీ అంటే ఎవరు అలా కాకుండా డైరెక్ట్ గా మీరు మా దగ్గరకు వచ్చి మీ సమస్యను చెప్పుకోండి. మా ధైర్యం మా ప్రశాంతమ్మ, మా ధైర్యం మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వాళ్ళ ద్వారానే మేము మా ఏరియాని గత 30 సంవత్సరాలను చేయలేని అభివృద్ధిని ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఈ 4 సంవత్సరాల్లో నేను అభివృద్ధి చేసి చూపిస్తాను. నువ్వు కావాలంటే నువ్వు బ్రతికే ఉండాలి, నీకు 100 సంవత్సరాలు నీకు ఆయుష్ ఇవ్వాలని అల్లాని ప్రార్థిస్తున్నాను. Thank you.
Press meet పెట్టేదానికి కారణం, గత మన గ్రామంలో స్ప్రెడ్ వచ్చినప్పుడు నుంచి ఈ పార్ట్ 2 ఏరియాలో మొత్తం ఆర్ఆర్ నగర్ అయితేమి, గుంటకట్ట అయితేమి, కాలువకట్ట అయితేమి, పల్లిపాళెం అయితేమి రైస్ కూడా సరిగా వచ్చేది లేదు. 15వ తేదీ ఇచ్చేది, 25వ తేదీ ఇచ్చేది, నెలాఖరికి ఇచ్చేది. ఈ ఎట్ట ఇచ్చేదంటే ఆడ 5 బస్తాలు, ఆడ 3 బస్తాలు, ఆ ఊర్లో 4 బస్తాలు మిగిలితే ఇది ఇచ్చేది. ఇట్టనే గడిపారు. కానీ గత పాలకులు కానీ, స్థానిక సంస్థల స్థానికంగా నాయకత్వం వహించే పాలకులు కానీ ఎవరు దీని గురించి పట్టించుకోలేదు. గత 8 నెలలుగా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రశాంతమ్మ నాయకత్వంలో తొలిసారిగా 3 నెలల నుంచి విజయవాడ చుట్టూరు, NELLORE డిటిఓ ఆఫీస్ చుట్టూరు, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూరు కాళ్ళు అరిగిపోయేటట్టు తిరిగి ఇది మేము తీసుకొచ్చాము. ఇది మేము గొప్పగా గర్విస్తున్నాం, సంతోషిస్తున్నాం. మేము ఈ పని ఇంత త్వరగా అవుద్దని కూడా మేము అనుకోలేదు. కానీ స్థానిక నాయకులు పోయి వాళ్ళ కష్టాలు చెప్పుకునేదానికి పోయి అడిగితే, మీరు తెలుగుదేశం ఓట్లు వేశారు, వాళ్ళని అడగండి, మమ్మల్ని అడగబాకండి అని చెప్తారంట నాయకులు. ఇది చాలా అసహ్యమైన మాట. ఇది నాయకత్వం ఓటేస్తేనేనా మనం పనిచేసేది, జనాభాకు పనిచేయరా? మనం తెలుసుకొని ఏం మాట్లాడుతున్నామో, మన తలకాయలు పని చేస్తున్నాయా లేదా ఇవన్నీ అర్థం చేసుకొని మాట్లాడండి. మీరు పని చేయకపోయినా ఇబ్బంది లేదు, గొడవలు మటుకు పెట్టొద్దు దయచేసి. పని ఎవరో ఒకరు చేస్తారు, ఎవరో ఒకరు చేయించుకుంటారు. మీరు ప్రశాంతంగా ఉండండి.
సన్నిధులు ప్రారంభం.
నా పేరు శేష్ కుమార్ అండి. పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు నా నమస్కారం. ఈ సమస్య అయితే ఏదైతే ఉందో గత 4 సంవత్సరాల నుంచి ఈ సమస్యను పరిష్కరించడానికి అన్ని అధికారులు అందరూ ప్రతి వారు కృషి చేయడానికి లాస్ట్ 8 నెలలుగా ఎంత కష్టపడి ఎంత ఇది చేసి ఎక్కడికి వెళ్తే పని జరుగుతుందో చెప్తే మా నాయకుడు బెజవాడ జగదీష్ గారు ప్రతి దాన్ని తన సొంత పనిగా తీసుకొని మా కార్యకర్తలందరినీ ఇన్స్పైర్ చేసి వీళ్ళ స్థానికుల్ని తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యని వాళ్ళకి వినిపిస్తే ఆ ఫైల్ ఎక్కడాగుందో, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలో ప్రతి దానికి ప్రతిదీ అంటే 24 అవర్స్ ఈ పని మీదే ఉన్నారు. దానికి మా నాయకుడికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ విషయం మీద ఇంకొక ఈ విషయం పరిష్కారం అయింది కాబట్టి మన జాతీయ రహదారి వెంబడి 500 మీటర్లు సెంట్రల్ లైటింగ్ గురించి చెప్పదలుచుకున్నాను. ఈ సెంట్రల్ లైటింగ్ వ్యవస్థని చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి మేడం, దీన్ని ఏదన్నా పరిష్కారం చూపించండి అంటే దీనికి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, ఎంపీ గారు అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ వచ్చినప్పుడు ఈ సమస్యని చెప్తే నేను దీన్ని పర్సనల్గా తీసుకొని మీకు ఈ సెంట్రల్ లైటింగ్ వ్యవస్థని నేను మీకు అరేంజ్ చేయగలుగుతాను, నేను చేస్తానని చెప్పారు. ఇది ఆల్రెడీ ప్రాసెసింగ్లో ఉంది. ఆల్మోస్ట్ ఆల్ దీన్ని కూడా తొందరలో పనులు ప్రారంభించి దీన్ని దామరమడుగుకి అంకితం ఇవ్వదలుచుకున్నాను. మా పార్టీ తరఫున దీన్ని అంకితం ఇస్తాము. ఈ
చనిపోయిన ప్రతి కార్యకర్త
ఈ ఈ మీడియా ద్వారా నేను ఇంకో విషయం తెలియదలుచుకున్నాను. సో మేమేంటంటే ఈ గ్రామంలో కార్యకర్తలకి ఒక
గ్రామం సంక్షేమం కోసం పాటుపడుతున్నాం.
సంక్షేమం కోసం పాటుపడుతున్నాము. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళు అకాల మరణం పొందిన వాళ్ళకి 10,000 మట్టి ఖర్చుల కింద మేము ఇస్తున్నాము. ఇక దీన్ని కూడా ఈ ప్రశాంతమ్మ గారు ఎన్ని రోజులైతే మాకు సహకరిస్తారో అన్ని రోజులు ప్రతి ఒక్కరికి అందజేయదలుచుకున్నాం. Thank you.
الحمد لله رب العالمين. اللهم لا شريك له ولا يا الله يا رحمن يا رحيم يا رحمن الدنيا يا رحيم الآخرة. اللهم يا إله البشر ويا ذا المغفرة.